పేద ప్రజలకు అందుబాటులో వైద్య సలహాలతో పాటు వైద్య చికిత్సలు అందించేందుకు ప్రతిమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొబైల్ డాక్టర్ల టీంచే ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో భాగంగా కోనరావుపేట మండలం నిమ్మపల్లి గ్రామంలో మంగళవారం రోజున ప్రతిమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఆరోగ్యం మీ ముంగిట్లో అనే నినాదంతో తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్ జిల్లాలలో గ్రామీణ ప్రాంత పేద ప్రజలందరికీ అత్యున్నతమైన ఆరోగ్య సేవలు అందించాలనే లక్ష్యంతో Prathima foundation, Prathima institute of medical sciences Nagunur వారి ఆధ్వర్యంలో ఓ అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ప్రతిమ ఫౌండేషన్ ప్రతినిధులు చెన్నమనేని వికాసరావు, దీపిక ఆధ్వర్యంలో అనుభవజ్ఞులైన డాక్టర్ల ఆధ్వర్యంలో కోనరావుపేట మండలంలోని నిమ్మపల్లి గ్రామంలో మొట్టమొదటిసారిగా ఉచిత వైద్య శిబిరాన్ని మంగళవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ వికాసరావు మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక స్తోమత లేని పేద, బడుగు, బలహీన వర్గాల వారికి అత్యున్నత వైద్య సేవలు, అత్యాధునిక డయాగ్నోస్టిక్ సేవలను వారి గ్రామంలోనే అందించాలనే ఉద్దేశంతో ప్రతిమ సంచార వైద్యశాలల ఆధ్వర్యంలో శిబిరాలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. క్యాన్సర్కు కూడా ఈ వైద్య శిబిరాల్లో చికిత్స నిర్వహించడమే కాకుండా సరైన వైద్య పరీక్షలు కూడా చేస్తామని ఆయన తెలుపుతూ ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కదిరే శ్రీనివాస్తో పాటు డాక్టర్ చెన్నమనేని వికాసరావు తదితరులు ఉన్నారు.
నమస్తే, నమస్తే.
పల్లి గ్రామంలో ప్రతిమ ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో మరి మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. మరి డాక్టర్ వికాసరావు గారి ఆధ్వర్యంలో మరి బస్సు ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ఎక్స్రే కానీ, క్యాన్సర్ కానీ, ఇతర జ్వరాలు కానీ, కరోనా ఇబ్బంది టైంలో హాస్పిటల్కి పోలేని స్థితిలో ఉన్నందుకు మరి విలేజ్కి వచ్చి ప్రతి ఒక్కరికి చూసి వైద్యం అందించాలనేది ప్రతిమ వాళ్ళ ఫౌండేషన్ వాళ్ళు ఆధ్వర్యంలో జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున నిమ్మపల్లిలో మరి మొట్టమొదటిసారిగా చేయడం మరి మన నిమ్మపల్లి గ్రామం ప్రజలకు, చుట్టుపక్కల ప్రాంతాలకు మరి ఎంతో గర్వకారణంగా మేము చెప్పుకుంటున్నాం. మరి ఇటువంటి సదుపాయాలు మరి నెల నెల వచ్చి సుధా చేయాలని మరి ప్రతిమ వారిని కోరుకుంటున్నాం. మరి ఇటువంటి సేవలు అందించిన వారి ప్రతిమ హాస్పిటల్కు మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. హాస్పిటల్ మరి డాక్టర్ మరి చెన్నమనేని వికాస్ గారికి మరి ప్రతిమ హాస్పిటల్కి మరి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఫౌండేషన్ వారు మొట్టమొదటిసారి యావత్ తెలంగాణ ఇన్ని సదుపాయాలు కలిగిన మొబైల్ హెల్త్ హాస్పిటల్ లాంచ్ చేయడము చాలా గర్వకారణీయం. అదే నిమ్మపల్లిలో స్టార్ట్ చేయడం చాలా హర్షణీయం. ఈ ప్రతిమ మొబైల్ హాస్పిటల్లో మనకు మొదలు క్లినికల్ ఎగ్జామినేషన్ రూమ్ ఉంటుంది, దాని తర్వాత మ్యామోగ్రామ్ రూమ్ ఉంటుంది, ఎక్స్రే రూమ్ ఉంటుంది, స్కానింగ్ రూమ్ ఉంటుంది అండ్ మినీ ల్యాబొరేటరీ ఉంటుంది. ప్రధానంగా ఈ ప్రజలలో ఈ అవగాహన కలిగించడము, తరచుగా క్యాంప్స్ కండక్ట్ చేసి స్క్రీనింగ్ చేయడం మా ప్రధాన ఉద్దేశం. చాలామంది రొమ్ము క్యాన్సర్తో బాధపడుతుంటారు, వాళ్ళు హాస్పిటల్కి లేట్ స్టేజ్లో వస్తారు. మా ఉద్దేశం ఏంది, స్క్రీనింగ్ ద్వారా ఎర్లీ స్టేజ్లో పికప్ చేసి వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ చేయడమే మా ఉద్దేశం. అదే దాంతోపాటు మన పాత కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్ జిల్లాలో క్యాంప్స్ నిర్వహించి ప్రతిమా ఫౌండేషన్ ద్వారా గ్రామాలలో పంచాయత్ ద్వారా ఈ ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించి ఫ్రీక్వెంట్గా స్క్రీనింగ్ క్యాంప్స్ కండక్ట్ చేసి ఈ డిసీజెస్ని, ఈ రోగాల్ని ఎర్లీ స్టేజ్లో డయాగ్నోజ్ చేసి వాటికి పేషెంట్స్కి మనకు ఉపయోగం ఉండేలా చేయాలని మా ప్రధాన ఉద్దేశం. దీంట్లో ఎక్స్రే విభాగంలో మనకు చాలా రొటీన్ ఎక్స్రేస్, కాళ్ళ మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, వాళ్ళకి ఎక్స్రే తీయవచ్చు, ఛాతీ ఎక్స్రే తీసుకోవచ్చు, గుండెకు సంబంధించిన ఈసీజీ, ఎకోకార్డియోగ్రఫీ చేయబడుతుంది. అలాగే రొటీన్ బ్లడ్ టెస్ట్, రక్తము, బ్లడ్ షుగర్ చేయొచ్చు, బీపీ టెస్టింగ్ ఉంటుంది, క్లినికల్ ఎగ్జామినేషన్. ఈ జ్వరాలు కూడా మన దగ్గర చాలా కామన్ ఉంటాయి కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి టెస్ట్ చేయడం వల్ల చాలా ఉపయోగిస్తుందని మా ఉద్దేశం.